చింత చచ్చినా పులుపు చావలేదట. Hi everyone, this is Aparnasurendra. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఆ సామెత నేను ఎందుకు వాడానంటే, మన తరాలు మారుతున్నాయి, మన అలవాట్లు కట్టుబాట్లు మారుతున్నాయి, బట్ మనకున్న రోటి పచ్చడి టేస్ట్ ఏదైతే ఉందో అది మాత్రం మారట్లేదు. ఎవరికి పెట్టినా సరే ఆ టేస్ట్ అద్భుత అంటారనమాట. ఇది వచ్చేసి పల్లి పచ్చడి. నేనైతే దీన్ని అలానే పిలుస్తాను. అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్. ఎండుమిర్చి, పల్లీలు, చింతపండు, ఉల్లిపాయ, ఇంతవరకు చాలు. నేనైతే ఇవే వేసి నూరుతాను అనమాట. ఫస్ట్ ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత గల్లులు ఉప్పు వేసి ఎండుమిర్చిని బాగా మంచిగా మెత్తగా నలగొట్టుకొని, తర్వాత పల్లీలు కూడా వేసి మెత్తగా నలగొట్టుకొని, చింతపండు ఏదైతే ఉందో అది వాటర్తో సహా నానబెట్టుకున్నది కొంచెం కొంచెంగా వేస్తూ ఇంకా నూరేసుకోవడమే. లాస్ట్లో ఉల్లిపాయ వేస్తే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఆ ఉల్లిపాయ ఈ కారంలో నానినప్పుడు దాని టేస్ట్ ఇంకా డబల్ అవుతుంది అనమాట. కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇది వచ్చేసి నేను మొన్న చేశాను అనమాట. వీడియో తీసుకున్నాం కదా, ఆ క్లిప్స్ కొన్ని మిస్ అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి. అందుకని వెతికి వెతికి ఈ వీడియోని ఎడిట్ చేసుకోవాల్సి వచ్చింది. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే రోజు కన్నా రెండు ముద్దలు ఎక్కువ తింటారనమాట, అంత బాగుంటుంది. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. అప్పుడు నా వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. Thank you for watching. Thank you so much everyone.